క్రైస్తలో ఈరోజు దేవుని యొక్క వాగ్దానము నెహెమ్యా గ్రంథము పదో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం. మా దేవుని మందిరం మేము విడిచిపెట్టము. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. అవునండి, మా దేవుని మందిరమును మేము విడిచిపెట్టమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. చాలాసార్లు మనం దేవుని మందిరాన్ని విడిచిపెడుతున్నాం కదండి. బలహీనత వచ్చిందని, బాధ వచ్చిందని, చుట్టాలు వచ్చారని, లేదంటే ఏదైనా ఫంక్షన్ ఉందని, లేదంటే ఏదైనా ఊరు వెళ్ళానని, ఇలా చాలా సాకులు చెప్తూ దేవుడి మందిరాన్ని విడిచిపెట్టే వాళ్ళు చాలా మంది ఉంటున్నారు. ఈ రోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు దేవుడి మందిరాన్ని ఎన్నిసార్లు విడిచిపెట్టావు? దేవుడి మందిరాన్ని ఎన్నిసార్లు నువ్వు మర్చిపోయావు? ఆదివారం ప్రాముఖ్యత దేవుడికి ఇస్తున్నావా? ఆదివారం నువ్వు దేవుడి మందిరానికి వెళ్ళి దేవుని గడుపుతున్నావా? లేదు లేదు నేను లైవ్ చూస్తే అయిపోతుంది, లైవ్లో దేవుడిని ఆరాధిస్తానంటే అయిపోతుందా? నీకు ఆరోగ్యం ఉండి, శక్తి ఉండి, బలం ఉండి, ఓపిక ఉండి, అన్ని రకాలుగా నీకు అనుకూలంగా ఉండి కూడా నువ్వు దేవుడి మందిరానికి వెళ్ళలేకపోతే దేవుడు నిన్ను లెక్క అడిగేవాడిగా ఉన్నాడండి. కాబట్టి భక్తులు చెప్తున్నారు, ఎప్పుడు కూడా ఎలాంటి పరిస్థితుల్లో కూడా మేము దేవుడి మందిరాన్ని విడిచిపెట్టమని. ఎవరైతే దేవుడి మందిరాన్ని విడిచిపెట్టకుండా దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారం వెళ్తారో వారు దేవుడి చేత అన్ని విషయాలు కూడా ఆశీర్వదించబడతారు. కాబట్టి సాకులు చెప్పి దేవుడి మందిరాన్ని విడిచిపెట్టేవారుగా కాక ఎన్ని బలహీనతలు ఉన్న దేవుడి మందిరానికి వెళ్ళి దేవుడిచ్చే సమాధానం నెమ్మది పొందుకో. అటు రీతిగా దేవుడు నిన్ను బ్లెస్ చేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాల కారణభూతుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ యొక్క ప్రార్థన లేకుస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకో. ఆయా వారి వస్తున్న బలహీనతను బట్టి నీ మందిరాన్ని విడిచిపెట్టేవారు కాక ఇంకా ఎక్కువగా నీ మందిరానికి వచ్చి నీ మందిరంలో ఆశీర్వాదం బలమును పొందుకునే కృప ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.